Hi, this is Anu, Ayurveda and mental health trainer. చాలామందికి చూసుకుంటే ఈ రోజుల్లో ఈ one of the STD infection అయిన గనేరియా అనే డిసీజ్ బాగా ఉండింది. అయితే ఈ గనేరియా డిసీజ్ అసలు ఎలా వస్తుంది, ఏంటి అని మనం మాట్లాడుకుంటే, ఇది అన్‌ప్రొటెక్టెడ్ ఇంటర్కోర్సెస్ వల్లనే వస్తుంది అండ్ బ్లడ్ ట్రాన్స్ఫర్మేషన్ వల్ల వస్తుంది. సమ్ కేసెస్లో పొల్యూటెడ్ ఫుడ్, వాటర్ త్రూ ఇది వచ్చే ఛాన్స్ అనేది ఉండింది. అయితే ఈ గనేరియా డిసీజ్ వచ్చిన వాళ్ళ బాడీలో ఎటువంటి సిమ్టమ్స్ ఉంటాయి అని మనం మాట్లాడుకుంటే, వీళ్ళకి పాస్ పోసుకునే దగ్గర నుంచి, అంటే ఈ యూరిన్ వచ్చే ప్లేస్లో నుంచి వీళ్ళకి చీము కారడం జరుగుతుంది. అయితే ఓన్లీ చీమే అంటే వైట్ స్వాబే వస్తుందా అంటే మనం డ్యామ్ షూర్గా కరెక్ట్గా చెప్పలేము. డిఫరెంట్ టైప్ ఆఫ్ డిశ్చార్జెస్ రావచ్చు. కొంతమందికి తెలుపుగా వస్తుంది, కొంతమందికి ఆకుపచ్చ రంగులో, కొంతమందికి బ్రౌన్ కలర్లో, కొంతమందికి పసుపు పచ్చ రంగులో, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకమైన డిశ్చార్జ్ అనేది కనపడుతూ ఉంటుంది. అండ్ తరువాత వీళ్ళకి ఇంకేముంటాయి అంటే ఆ పెనిస్ అంతా పెయిన్ఫుల్గా ఉండడం, టెస్టికల్స్ కూడా పెయిన్ అనిపించడం, కొంతమందికి టెస్టికల్స్ వెల్లుగా కనిపించడం, అండ్ ఐస్ కూడా గ్రీనిష్గా వస్తూ ఉండడం, బాగా సివియర్ హెడేక్ ఉండడం, అబ్డామినల్ పెయిన్ ఉండడం, అంటే పొత్తి కడుపు నొప్పి అంటారు, పొత్తి కడుపు నొప్పి ఉండడం, కళ్ళు పచ్చగా కనిపించడం, కాళ్ళు చేతులు ఎప్పుడు గుంజినట్లుగా ఉండడం, ఆకలి సరిగ్గా లేకపోవడం, నిద్ర సరిగ్గా పట్టకపోవడం, ఇవన్నీ కూడా ఈ గనేరియా డిసీజ్ ఉన్న వాళ్ళలో కామన్లీ చూస్తూ ఉంటాము. అయితే అసలు ఇది దేనివల్ల వస్తుంది అంటే నెసేరియా గనేరియా అనే ఒక బ్యాక్టీరియా వల్ల ఇది వస్తుంది. అయితే ఇది వచ్చిన వెంటనే మీరు డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకుంటే దీన్ని ఫాస్ట్గా క్యూర్ చేసుకోవచ్చు. చాలామంది మన దగ్గరకు వచ్చే వాళ్ళు ఎక్కడెక్కడో తిరిగి ఇబ్బందులు పడి డిసీజ్ కంట్రోల్ అవ్వక చాలా చాలా రకాల ప్రాబ్లమ్స్తో వస్తూ ఉంటారు. సో ఇది ఉన్న వాళ్ళకి ఎవరైనా జెన్యూన్ ట్రీట్మెంట్ కావాలి అన్నా, అండ్ మీరు దూరంగా ఉంటారు, క్లినిక్కి రాలేరు అనుకునే వాళ్ళు ఆన్లైన్ త్రూ మీకు కన్సల్ట్ అయ్యి మీ ప్రాబ్లమ్స్ అన్నీ మేము అనాలిసిస్ చేసి మీ క్లినికల్ హిస్టరీ అంతా నోట్ చేసుకొని దీనికి మీకు ట్రీట్మెంట్ అనేది ప్రొవైడ్ చేయగలము. ఎవరికైనా ఈ గనేరియా డిసీజ్ ఉండి అండ్ దాంతో పాటు మల్టిపుల్ ప్రాబ్లమ్స్, అంటే ఇది ఒక మగవారికే కాదు, ఇది ఆడవారికి కూడా ఉంటుంది. సో ఆడవారికి ఎలా ఉంటుందంటే ఉమెన్ వాజినా నుంచి చీమ్లాగా వస్తూ ఉండడం, డిఫరెంట్ కలర్స్లో డిశ్చార్జ్ రావడం, పొత్తి కడుపు నొప్పి ఉండడం, అండ్ ఆమెకు కూడా కళ్ళు పచ్చగా వస్తూ ఉండడం, అక్కడక్కడ దురదలు ఉండటం శరీరం పైన, ఇవి ఆడవారికి కూడా ఉంటుంది. అయితే వచ్చే ప్రతి డిశ్చార్జ్ ఇదే అని కన్ఫర్మ్ చేయలేము ఉమెన్లో, విత్ మనం టెస్ట్ త్రూనే దీన్ని మనము ఖచ్చితంగా చెప్పగలము. అయితే ఇది ఉమెన్కి ఉన్నా కూడా ఉన్నట్లుగా తనకి తెలియదు, అండ్ అదే ఉమెన్కి ఉన్న పర్సన్ తోటి ఎవరైతే కలుస్తారో అతనికి మాత్రం చాలా సింపుల్గా ట్రాన్స్మిట్ అయ్యే ఛాన్స్ అనేది ఉండింది. ఉమెన్కి ఉన్నా కూడా ఎందుకు అంత ప్రాబ్లమాటిక్ అవ్వదు, తనకి ఎందుకు తెలియదు అంటే, ఉమెన్కి ఎవ్రీ మంత్ పీరియడ్ రావడం వల్ల చాలా వరకు వేస్ట్ అంతా తనకి పోతుంది. సో దానివల్ల ఏంటి అంటే ఈ దీని లైక్ లోపల ఉండే ఈ డిసీజ్ అనేది పెరగకుండా కంట్రోల్ అవుతుంది. బట్ తనకి కొంచెం ఉన్నా కూడా తనతో కలిసిన ఆ మగ వ్యక్తికి తనకి వెంటనే స్ప్రెడ్ అయ్యి తనకి within 2 to 3 weeks or వీక్స్లో కొంతమందికి కనపడుద్ది, కొంతమందికి 1 or 2 మంత్స్కి కనపడుతుంది. సో ఇందుకని కొంచెం మగవాళ్ళు జాగ్రత్తగా ఉండండి. ఎవరికైనా ఈ ప్రాబ్లం ఉన్నప్పుడు మంచి ఫుడ్ తీసుకోండి, వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అయితే దీనికి మంచి ట్రీట్మెంట్ అనేది ప్రొవైడ్ చేయగలము. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది, కాల్ చేసి అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. Thank you.